Hello hi, welcome to my channel. ఈరోజు అయితే శనివారం అండి. 7 వారాలు వెంకన్న బాబు గుడికి అయితే వెళ్ళాను. అక్కడైతే చాలా రష్గా ఉంది. ఎప్పుడో తెల్లవారుజామున వెళ్తే 8:30 8 ఆ టయానికి ఇంత రష్గా ఉంది. ఎండ అయితే మిట్ట మధ్యాహ్నం ఎండలా ఉంది. జనం అయితే చాలా రష్గా ఉన్నారు. లైన్లో ఎక్కడా ఖాళీ లేదు. 2-3 లైన్లు పెట్టారు. ఒకటి ఫ్రీ దర్శనం, ఒకటి టికెట్ దర్శనం. అయినా సరే జనం ఎక్కడా కదలలేదు. గుడి చుట్టూరు తిరిగి రావాల్సి వస్తుంది దర్శనానికి అయితే. వాటర్ అయితే ఎక్కడ పడితే అక్కడ సప్లై ఇస్తున్నారు మనకి. దేవుడి దర్శనం చేసుకునేటప్పుడు మనకైతే నీరసం వచ్చేస్తుంది. ఎండకి చాలా ఎక్కువగా రష్గా ఉంది. ఏడు కొండలు ఎక్కకుండానే వెంకన్న బాబు అయితే ఇక్కడ దర్శనం ఇచ్చేస్తున్నాడు. జనాలు చూసారా, చాలా కిక్కిరిసిపోయి ఉన్నారు. అందులోకి ఎండ ఒకటి, అడుగడుగున ఫ్యాన్లు మాత్రం పెట్టారు. ఆ వేడి మాత్రం తగ్గట్లేదు ఈ ఎండలకి. గుళ్ళో అయితే ఒక్కొక్కరు అభిషేకాలు దర్శనాలు అవుతున్నాయి. 7 వారాలు వెంకన్న బాబు చాలా మహిమ గలదండి. మనం ఏమైనా కోరిక అనుకుంటే 7 వారాలు వెంకన్న బాబు దగ్గరికి వెళ్ళి 7 వారాలు తిరిగితే శనివారం శనివారం 7 ప్రదక్షిణాలు చేస్తే అనుకున్నది జరుగుతుందంట. మీరు కూడా ట్రై చేయండి. బాయ్.